గొడ్డలి వేటు పేటెంట్ జగన్ రెడ్డిదేనని కూటమి నేతలు విమర్శించారు. వైసీపీ అరాచక పాలనకు చరమగీతం పాడి రేపటికి ఏడాది అవుతుందని, ప్రజలిచ్చిన తీర్పును వెన్నుపోటు అంటారా అని ప్రశ్నించారు. ఆస్తి కోసం తల్లి చెల్లిని వెన్నుపోటు పొడిచిన ఘనత జగన్కే దక్కుతుందన్నారు. అలాంటి వ్యక్తి కూటమి ప్రభుత్వంపై ఆరోపణలు చేయడం సరికాదని హితవు పలికారు.
నువ్వు తల్లి చెల్లినే బయటకు తోసేసిన వాడివి, బాబాయిని గొడ్డలతో నరికిన వాళ్ళకి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తున్న వాడివి. నువ్వు రాజకీయాలకు పనికిరావు, అందుకే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వము అన్న చెప్పిన ప్రజలకి నువ్వు వెన్నుపోటుదారులు అంటావా? అసలు నీకన్నా పెద్ద వెన్నుపోటుదారుడు ఎక్కడైనా ఉన్నాడా? రేపు మాకు పండగ దినం, పర్వదినం, మేము సైకో జగన్మోహన్ రెడ్డి పాలన నుంచి విముక్తైనటువంటి దినం.
అన్నా క్యాంటీన్లు రద్దు చేయడానికి పెద్ద ఖర్చేం కాదు. పేదవాడికి అన్నం పెట్టే ఆలోచన లేకుండా ఆ రోజు రద్దు చేశారు. అంటే రాజకీయ కోణంలో రద్దు చేశారు. ప్రజలు ఏ రకంగా పోయినా పర్వాలేదనుకునేటువంటి ఆలోచనలతో పాలన సాగిస్తే ప్రజా తీర్పు ఏ రకంగా ఉంటుందనేటువంటి 2024లో ప్రజలు చూపించారు. ప్రజల ఆగ్రహాన్ని చూశారు. ఇప్పటికీ ఇంకా మార్చుకొని వైనంతో రోజు వెన్నుపోటు అనేటువంటి పదం వాడటం అనేటువంటిది ఈయనకి ఆ అర్హత లేదు. ఇలాంటి చౌకబారు రాజకీయాలు చేయటం మానుకోవాలి.
మద్య నిషేధం అని చెప్పి అధికారం లేకొచ్చి నాసిరకం మద్యాన్నంతా అమ్మి ప్రజలను అనారోగ్యం పాలు చేసి వాళ్ళ మరణాలకు కారణం ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కాదా? ఇది వెన్నుపోటు కాదా అని అడుగుతా ఉండా. ఈ విధంగా హామీలిచ్చి వెన్నుపోటు పొడిచిన 5 సంవత్సరాలు నడిపిన ప్రభుత్వం ఇది. ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఒక సంవత్సరంలోనే 70% హామీలు అమలు చేసిన ఈ ప్రభుత్వం మీద మీరు వెన్నుపోటు దినంగా ప్రకటిస్తారా?
జూన్ 4 ఆర్థిక వ్యవస్థ పతనం కావడానికి కారకుడైన జగన్మోహన్ రెడ్డి గద్దె దిగిన రోజు, ప్రజాస్వామ్య ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు. ఈ నయవంచక వైసీపీ నాయకులు దాన్ని వెన్నుపోటు దినంగా భావిస్తున్నారు. ఈ వైసీపీ వెన్నుపోటుదారుల్ని శాశ్వతంగా సమాధి కట్టాలి. ఇటువంటి వ్యక్తులు రాజకీయాల్లో బతకూడదు. రాజకీయాల్లో బతికితే సమాజానికి చెడు వస్తుందన్న సంగతి కూడా మనందరం కూడా గ్రహించాల్సిన అవసరం ఉంది.